హలో ఎవ్రీవన్, ఈరోజు మన వీడియో వచ్చేసి సంపంగి పూలు. ఈ సంపంగి పూలను నేను చెప్పే చిన్న చిన్న టిప్స్తో ట్రై చేయండి. పర్ఫెక్ట్గా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. దీనికోసం ముందుగా ఒక కప్పు మైదాని తీసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్, కొంచెం వేడి చేసిన టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పిండి కలుపుకున్నాక దీనికి ఆయిల్ అప్లై చేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా పిండి సాఫ్ట్గా అయ్యాక వీటిని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పిండిలో డిప్ చేసుకుంటూ వీటిని రెక్టాంగిల్ షేప్లో అయితే చేసుకోవాలి. ఇవైతే కాస్త పలుచగానే చేసుకోవాలండి, అప్పుడే కరకరలాడుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడైతే వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా మన చేయి పెట్టి చాక్తో స్లోగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక వీటిని ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ చివర ఈ చివర ఇలా కొంచెం ఒత్తుకుంటూ ఉంటే చివర్లు ఇంకా మందంగా అనిపిస్తే వీటిని అయితే ఎక్స్ట్రాగా ఉన్న వాటిని కట్ చేసేయాలి. ఈ విధంగా మనం అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. తక్కువ క్వాంటిటీలో అయితే మనం ఒకేసారి చేసుకోవచ్చు. లేదు మనం కేజీల కొద్దీ చేసామంటే కొద్ది కొద్దిగా చేసుకొని తర్వాత వేయించుకున్నాక మరికొన్ని చేసుకోవాలి, లేదంటే ఇవన్నీ అంటుకుపోతాయి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఒక్క లైన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ హీట్ ఎక్కకూడదు, మీడియంలో ఉంటే సరిపోతుంది. మంటను హైలో పెట్టి వేయించుకుంటే పైనంతా వేగినట్లు లోపలంతా వేగకుండా ఉండిపోతాయి. అందుకే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగి పైకి వచ్చినప్పుడు ఇలా చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అలా అయితేనే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇలా చూడండి, ఇక్కడైతే కలర్ చేంజ్ అయింది. రెండు వైపులా కూడా ఇదే కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఇలా తీసుకున్నాక మళ్ళీ మనం రెండో రౌండ్ వేయించాలి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసి నూనె చల్లారాక మనం ఫస్ట్ వేయించుకున్నట్టే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండో రౌండ్ కూడా వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం పంచదార పాకాన్ని అయితే రెడీ చేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు పంచదారని తీసుకుంటే సరిపోతుంది. వన్ కప్కి హాఫ్ కప్పు పంచదార మాత్రమే వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు వాటర్ ఇంకా వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీనిని ఇలా కలుపుకుంటూ కాస్త ముదురు తీగ పాకం వచ్చేంత వరకు ఉంచాలి. ఈ విధంగా అయితే వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న సంపంగి పువ్వును ఇందులో యాడ్ చేసి అన్ని వైపులా పట్టేలా ఇలా డిప్ చేస్తూ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈజీగా అయితే సంపంగి పూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.